కృష్ణాపురమని గ్రామంలో ఒక చిన్న కుటుంబముండేది. రామయ్య, అతని భార్య మీనాక్షి, వారి కుమారుడు జగదీష్. చిన్నప్పటినుంచే జగదీష్ చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. అందరూ అతన్ని ఎంతగానో పొగిడేవారు. రామయ్య వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. ఉన్నంతలో వారు తృప్తిగా, సంతోషంగా జీవించేవారు. ఇలా కొంతకాలానికి జగదీష్ యుక్త వయసుకు వచ్చాడు. తన మనసులో ఇలా అనుకున్నాడు, ఇక చదువు ఆపేసి తండ్రికి సహాయం చేయాలి. ఒకరోజు తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
నాన్నా, ఇక నుంచి నేను మీతో కలిసి పొలంలో పనిచేస్తాను.
వద్దు బాబూ, నేను అంటే మన ఇల్లు గడవడానికి చదువుకోలేకపోయాను. కాని నీకు ఉన్న తెలివితేటలతో పట్టణంలో చదువుకుంటే మంచిది. తర్వాత చూద్దాం వ్యవసాయమా లేక ఉద్యోగమా అని. ముందు నిన్ను ఎంత కష్టమైనా మంచి కళాశాలలో చేర్పిస్తాను.
రామయ్య తన పొలాన్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో జగదీష్ను పట్టణలోని మంచి కళాశాలలో చేర్పించాడు. జగదీష్ ఎప్పుడూ మొదటి స్థానంలోనే ఉండేవాడు. ఆ కళాశాల డైరెక్టర్ రఘురాం అతని తెలివితేటలకు మెచ్చి తన కుమార్తె మల్లికను జగదీష్కు పెళ్లి చేస్తే మంచి అల్లుడిని సంపాదించవచ్చని అనుకున్నాడు. అలాగే తను ఇల్లరికం తెచ్చుకోవాలి అనుకుంటాడు. ఒకరోజు జగదీష్ను తన ఆఫీస్ గదికి పిలిపించుకుని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. దానికి జగదీష్ సార్ ఏదో అభిమానంతో పిలుస్తున్నారు అనుకుని సరే అని చెప్పి అక్కడి నుండి వస్తాడు. మరుసటి రోజు జగదీష్ రఘురామింటికి వెళ్లారు.
రా జగదీష్, ఇలా కూర్చో. తనే మా కుమార్తె మల్లిక.
మల్లికను పరిచయం చేస్తాడు. ఆమె చాలా అందంగా ఉంది. కొద్దిసేపటి తరువాత అందరూ కలిసి భోజనం చేశారు. భోజనమయ్యాక జగదీష్ ఇలా అన్నాడు.
భోజనం చాలా బావుంది సార్. నన్ను ఇన్వైట్ చేసినందుకు thanks.
ఇకపై రోజు ఇలాగే భోజనం చేసుకోవచ్చు. మాకు ఒక్కతే కుమార్తె ఉంది. ఆమెను పెళ్లి చేసి అల్లుడిని కూడా మాతోనే ఉంచాలని అనుకుంటున్నాము. మీ ఇద్దరికీ ఇది సరైన జోడీ అవుతుంది. నాకు వేరే వ్యాపారాలు కూడా ఉన్నాయి. వాటిని నువ్వు ఇక్కడే చూసుకోవచ్చు. నీ టాలెంట్ ఇంకా తెలివి నాకు చాలా నచ్చాయి. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
మీ అమ్మాయి చాలా బావుంది. కాని నేను నా అమ్మా నాన్నను వదిలి రాలేను.
వాళ్ళు నాకోసమే ఇంత కష్టపడ్డారు. వారిని నేను చూసుకోవాలి. ఈ వయసులో నేను వారితో పాటు ఉండాలని అనుకుంటున్నాను. నన్ను క్షమించండి.
అదేమీ కష్టం కాదు. నీ అమ్మా నాన్నతో నేనే మాట్లాడతాను. వాళ్ళు కూడా ఇక్కడే ఉండొచ్చు.
వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు చూద్దాం.
ఆ తర్వాత రోజు రఘురాం తన కారులో కృష్ణాపురంకి వెళ్ళాడు. మీనాక్షి మర్యాదగా ఆయనను లోపలికి తీసుకెళ్ళింది. రామయ్య ఇంకా మీనాక్షితో ఇలా అన్నాడు.
నా పేరు రఘురాం. నేను మీ కొడుకు కళాశాల డైరెక్టర్ను. జగదీష్ అన్నిటిలోనూ ముందే ఉంటాడు. మీ కొడుకు నాకు చాలా నచ్చాడు. మా కుమార్తెకు సరైన జోడి. మీరు ఒప్పుకుంటే వారికి పెళ్లి చేయాలని అనుకుంటున్నాం. తరువాత తను మాతోనే ఉంటూ మా వ్యాపారాలన్నీ జగదీష్ చూసుకుంటాడు. మీ గ్రామంలో వ్యవసాయం చేసి ఏమీ ప్రయోజనం?
మా కొడుకు ప్రతిభకి మీరు ఇంత పెద్ద అవకాశమిస్తుంటే మేము ఇంకా ఏమి కోరుకుంటాం? అతని జీవితం బాగుండటం మాకే ఆనందం.
అదేంటి అండి, మన ఒక్క కొడుకును మనము దూరం చేసుకోవాలా?
మీనాక్షి, ఇప్పుడు ఎందుకు అంతగా బాధపడుతున్నావ్? దీనివలన వాడి భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. మనం కూడా వాడికోసమే ఇంత కష్టపడ్డాం కదా. వాడికి ఒక మంచి జీవితం దొరుకుతుంది.
ఆ తరువాత వారి ఇద్దరికీ ఘనంగా పెళ్లి చేస్తారు. ఆ జంట చాలా ఆనందంగా ఉంటుంది. జగదీష్ రఘురాంతోనే ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత జగదీష్కు తన అమ్మా నాన్న గుర్తొస్తారు. వారి గురించి ఆలోచిస్తూ ఆవేదనతో ఉంటాడు. గమనించిన రఘురాం ఇలా అంటాడు.
నీ తల్లిదండ్రులు గ్రామం వదిలి రాలేమన్నారు. వాళ్లకు డబ్బు ఇవ్వమని ఒక పనివాడిని పంపించాను. ఇక వాళ్లకు ఎలాంటి కష్టముండదు. అక్కడ పనివాడిని పెట్టి వారు సంతోషంగా ఉంటారు.
జగదీష్ కూడా అది విని కాస్తా కురతపడతాడు. కొంతకాలం తర్వాత తన గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని ఫ్యాక్టరీ దగ్గర కలుస్తాడు. ఆ వ్యక్తి ఇలా అంటాడు.
బాబు జగదీష్, నిన్ను చూసి సంతోషంగా ఉంది. లైఫ్లో నువ్వు బాగానే సెటిల్ అయ్యావు. కాని మీ అమ్మ నాన్నను తలచుకుంటే బాధగా ఉంది.
వారికి ఏమైంది? బానే ఉన్నారు కదా?
అదేంటి, నీకు తెలియదా? మీ నాన్నకు ఆరోగ్యం సరిగ్గా లేదు. అయినా ఆ పొలంలో చాలా కష్టపడుతున్నారు.
అదేంటి బాబాయ్, మా మామయ్య చాలా డబ్బు పంపించారు కదా?
నాకు తెలియకుండానే అంత డబ్బు మీ నాన్న దగ్గరకి ఎలా వెళ్తుంది? అయినా అంత ఉండగా మీ నాన్న ఎందుకు కష్టపడతారు? సరే బాబూ, నేను వెళ్తాను.
జగదీష్ షాక్ అయ్యాడు. రఘురాం అబద్ధం చెప్పాడని తెలుసుకున్నాడు. రఘురాంపై కోపం, ఇంకా తన తల్లి తండ్రి పరిస్థితికి బాధ కలుగుతుంది. ఇలా ఉండగా మల్లిక అనారోగ్యానికి గురయ్యింది. డాక్టర్లు ఆమెకు శుద్ధమైన గాలి, గ్రామీణ వాతావరణం అవసరమని చెప్పారు. అలాగే ఆమెను మంచి ప్రకృతి ప్రదేశాల్లో తీసుకెళ్లమని సూచించారు. జగదీష్ వెంటనే మా ఊరికి తీసుకెళ్తాను అని జగదీష్ అన్నాడు. రఘురాం కూడా ఇంకేమీ అనకుండా తన కుమార్తె ఆరోగ్యాన్ని గురించి ఆలోచించి అంగీకరించాడు. జగదీష్ని మల్లికని చూసి తల్లి తండ్రి చాలా సంతోషపడ్డారు. జగదీష్ మల్లిక ఆరోగ్యాన్ని గురించి వివరించాడు. వారంతా ఆమెను ఎంతో ప్రేమగా, గౌరవంగా చూసుకున్నారు. మల్లికకు కూడా ఆ వాతావరణం చాలా నచ్చింది. ఆరోగ్యం బాగుంది. ఆమె ఆనందంగా బయట తిరుగుతూ గడిపింది. 2 నెలల తర్వాత మల్లిక ఆరోగ్యం పూర్తిగా బాగుపడింది. వారు గ్రామంలో చాలా సంతోషంగా ఉన్నారు. రఘురాం కోసం ఉత్తరాలు రాశారు. రఘురాం తన కుమార్తె బెంగా వచ్చి వెంటనే భార్యతో కలిసి గ్రామానికి వచ్చాడు. అక్కడ మల్లిక ఆరోగ్యంగా, సంతోషంగా ఉండడం, అందరూ ఆమెను ఎంతో ప్రేమగా చూసుకోవడం చూసి రఘురాం మనసులో పశ్చాత్తాపం కలిగింది.
ఇంత మంచివాడిని నేను మోసం చేశాను బావగాడు. నన్ను క్షమించండి. నేను తప్పు చేశాను. మీ కొడుకును మీ నుండి దూరం చేశాను. కాని ఇప్పుడు నాకు తెలిసింది.
మల్లిక ఇలా అంటుంది, నాన్న, నన్ను అత్తయ్య, మామయ్య ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఇక్కడ చాలా బాగుంది. నేను ఇక్కడే ఉండిపోతాను.
జగదీష్, నేను మీ అందరిని మోసం చేశాను. ఇక్కడ ఉండేవారే కదా, అలవాటు అయిపోతుందిలే అనుకున్నాను. నేను అసలు ఎప్పుడూ మీ తల్లిదండ్రులకి డబ్బులు పంపలేదు. నాకు ఇప్పుడు నా తప్పు తెలిసి వచ్చింది. మా అమ్మాయిని చూడకుండా మేము ఉండలేం. నీవు ఇక్కడే ఏదైనా స్థలం చూడు. మేము అక్కడ ఇల్లు కట్టుకుని దగ్గర్లో ఉంటూ రోజూ చూసుకుంటాము.
జగదీష్ స్థలం చూపించి ఇల్లు కట్టించాడు. కాలం గడిచింది. జగదీష్ మల్లికలకు పిల్లలు పుట్టారు. కుటుంబమంతా ఆనందంగా, సంతోషంగా జీవించారు. కథ ముగిసింది. కథను ఇక్కడి వరకు విన్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. మీకు కథ నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అది నాకు ఎంతో ప్రోత్సాహమిస్తుంది. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.